హాయ్ అండి, welcome to our channel Bhavishya muchatlu. నేను ఈరోజు మామిడికాయ ఊరగాయ చూపిస్తానండి. ఇవి బంగినపల్లి మామిడికాయలండి. మా సైడ్ అయితే బేనీషాలు అంటాము. మామూలుగా ఈ కాయలతో చాలామంది ఊరగాయ పెట్టుకోరు. ఇది చాలా బాగుంటుందండి. అసలు ఎంత రుచిగా ఉంటుంది, తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. మామూలు మామిడికాయలు అయితే కొంచెం పులుపు అనిపిస్తుంది, ఇవి పులుపు అనిపించవు, తింటుంటే చాలా బాగుంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారండి. చాలామంది నిల్వ ఉండవు అనుకుంటారు. మనము వన్ డే పెట్టేసి ఊరగాయ పెట్టిన తర్వాత ఒక రోజంతా బయట ఉంచేసి నెక్స్ట్ డే ఒక బాక్స్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. వన్ ఇయర్ ఖచ్చితంగా ఉంటుంది, అసలు ఏం పాడవదండి, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా మామూలు ఊరగాయ పెట్టామంటే అది కొంచెం పులుపు ఒప్పులు పులుపు తగిలితే ఒప్పులు తీసి మనకి ఇచ్చేస్తారండి ముక్కలు. అట్లా కాకుండా ఇది మాత్రము చాలా బాగా ఇష్టంగా తింటారు, అంత బాగుంటుందండి. నేను ఒక ఆరేడు కాయలు తీసుకున్నాను, అమ్మ ఊరి నుంచి వచ్చింది తీసుకొచ్చింది. ఆ ఆరేడు కాయలు ఒక కిలో అంత ఉంటాయనుకుంటానండి. దానికోసం నేను ఒక కప్పు ఆవాలు తీసుకున్నానండి. భవిష్య హాయ్ చెప్తుంది. ఒక కప్పు ఆవాలు తీసుకున్నాను ఒక కిలో కాయలకు. ఒక వన్ బై ఫోర్త్ వచ్చేసి మెంతులు తీసుకున్నానండి. ఒక కప్పు కారము, ఒక కప్పు ఉప్పు తీసుకున్నాను. మధ్యలో గింజ నీట్గా తీసేసి చాకుతో నీట్గా అనాలండి, కొంచెం చేదు వస్తుంది, లేదంటే అట్లనే ఉండిందంటే చాలా బాగుంటుంది రుచిగా. ఈ సైజు ముక్కలు కట్ చేసుకున్నాను నేను, మరీ పెద్దగా కట్ చేసుకోలేదండి. దానికి ఒక రెండు కప్పులు వెల్లుల్లి వేసుకున్నానండి. వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత మంచిది, హెల్త్కి కూడా మంచిది కదా, అందుకు నేను వెల్లుల్లి ఎక్కువే తీసుకుంటానండి. తిరగమాత కంటే దీనిలో ఎక్కువ వేస్తాను. రెండు కప్పులు వెల్లుల్లి తీసుకున్నాను. ఒక కప్పు అది మెంతిపిండి అండి, ఆవపిండి మెంతిపిండి రెండు కలిపేసాను. ఒక కప్పు వేసుకున్నాను. ఒక కప్పు కారం పొడి వేసుకున్నానండి. ఒక కిలో కాయలు ఉంటాయి, అవి కిలో అంత ఉంటాయి. ఒక కప్పు కారం వేసుకున్నాను, ఒక కప్పు రాళ్ళ ఉప్పు వేసుకున్నానండి. సాల్ట్ అయినా యాడ్ చేసుకోవచ్చు, ఉప్పు తర్వాత చూసి మళ్ళీ మీరు యాడ్ చేసుకోండి. ఇదంతా బాగా కలిపేసుకోవాలండి. మొత్తం కలిపేసుకున్నామంటే బాగా మనకు పట్టింది లేనిది తర్వాత చెక్ చేసుకుని ఉప్పు కావాలంటే ఇంకొంచెం యాడ్ చేసుకోండి. కొంచెం ఇంకొంచెం ఆవపిండి పడుతుందనేసి అమ్మ ఇంకొంచెం వేసిందండి, కలుపుకొని తినడానికి గుజ్జు కావాలి కదా అన్నట్లు ఇంకొంచెము. ఎందుకంటే ఒక కప్పు మనము ఆవాలు వన్ బై ఫోర్త్ మెంతులు వేసాం కదా, వన్ అండ్ హాఫ్ కప్ అయింది పౌడర్ అది మెంతిపిండి. చాలా బాగుంటుంది. అసలు మామూలుగా ఇది పెట్టరు, ఊరగాయ పెట్టరు అని చాలామంది అనుకుంటారు. బంగినపల్లి బేనీషాలు తినడానికి రుచి చాలా బాగుంటాయి, మా పండ్లు పచ్చివే అనుకుంటారు. ఊరగాయ పెట్టి ఒక్కసారి టేస్ట్ చేశారంటే ప్రతి సంవత్సరం పెట్టుకుంటారండి, అంత బాగుంటుంది. పిల్లలు కూడా బాగా ఇష్టపడతారు. మామూలుగా అయితే పులుపు ఉన్నట్లుంటుంది, ఇవి చాలా బాగుంటాయి. త్రీ కప్స్ అంతా వేసానండి నేను. హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది ఆయిల్ తీసుకున్నాను. దాంట్లో కొంచెం ఆవాలు జీలకర్ర వేసాను, ఎండుమిరపకాయలు ఒక ఆరేడు ఎండుమిరపకాయలు వేసేసానండి. కొంచెం వేయించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లార్చి పెట్టుకోవాలండి. ఆయిల్ చల్లారిన తర్వాత దాన్ని అందులో కలిపేస్తున్నానండి. మీకు మెంతులు కావాలంటే మెంతులు కూడా కొన్ని ఒక రెండు స్పూన్లు పచ్చివి కూడా వేసుకోవచ్చండి, ఇంకా బాగుంటుంది. చాలా హెల్త్కు మంచిది, చాలా బాగుంటుంది. ఊరగాయలో కాబట్టి తినేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. ఖచ్చితంగా ఇది ఒక్కసారి ట్రై చేయండి. ఇది నిల్వ ఉండదు అనుకుంటారు, టేస్ట్ చాలా బాగుంటుందండి. ముక్క పులుపు ఉండదు కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మామూలుగా ఊరగాయ వేస్తే పిల్లలు పులుపు పులుపు అన్నట్లు కొందరు ఇష్టపడరు. పిల్లలు ఊరగాయ కావాలంటారు, కానీ ముక్క పులుపు ఉంటుందని ముక్క పక్కన పెట్టేస్తారు. ఇవి చేసి చూడండి, చాలా రుచిగా ఉంటాయి. నేను ఎందుకు చెప్తున్నానంటే అంత రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. నిల్వ ఉండదని ఏమనుకోవద్దు. మనం చేసి పెట్టిన ఈరోజు సాయంకాలానికంతా నైట్కి తీసేసి ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయండి, మీకు వన్ ఇయర్ ఉంటుంది. చూడండి, అంతా కలిపేసుకున్నాను. ఒక బాటిల్లో వేసేస్తున్నానండి, నేను జాడీలో వేయలేదు. ఈ బాటిల్లో వేసి తర్వాత నేను గాజు బౌల్ ఉంటుంది కదా, దాంట్లో పెట్టేసి నేను ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. అందుకు ఈ బాటిల్లో వేసి పెట్టాను. నైట్ వరకు ఉండాలి, ఆయిల్ తెలియాలి కదా మనకు. ఇంత వేసాను. నైట్కు రేపు మార్నింగ్ కానీ నైట్ కానీ చూసుకున్నామంటే ఆయిల్ మనకు సరిపడా ఉంటుంది. ఒకవేళ సరిపోకపోతే ఒక కప్పు కాంచి వేసేసుకోవచ్చు అండి, సరిపోతుంది ఖచ్చితంగా. దీనికి ఆయిల్ సరిపోతుందండి. కొద్దిగా నైట్ అయిన తర్వాత అది బాగా ఒక బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో నిల్వ ఉంచుకోండి. దానిలోనే మేము అన్నం కలిపేసాము.